కమలేష్తో జరిగిన భయానక రాత్రి ఒక నిజ కథ. హలో అందరికీ, ఈరోజు నేను చెప్పబోయే కథ ఒక భయానక అనుభవం. ఇది మన తెలుగు రాష్ట్రాల్లోని విశాఖపట్నం దగ్గర ఓ చిన్న పట్టణంలో జరిగిన సంఘటన. ఈ సంఘటన చెప్పిన వ్యక్తి పేరు కమలేష్. వృత్తిరీత్యా టాక్సీ డ్రైవర్. కమలేష్ విజయవాడ దగ్గర ఉన్న ఒక ట్రావెల్ కంపెనీలో డ్రైవర్గా పనిచేస్తాడు. రోజూ తెల్లవారుజామున ఏడు గంటలకు బయల్దేరి రాత్రి ఎనిమిది గంటలకల్లా తిరిగి వస్తాడు. అలాగే తరచూ బాహ్య టూర్లకు కూడా వెళ్ళాలి. ఒకరోజు ఆ కంపెనీ యజమాని కమలేష్కి ఫోన్ చేశాడు. రేపు విశాఖపట్నం దగ్గర ఉన్న ఓ పట్టణానికి వెళ్ళాలి, ఒక కుటుంబాన్ని పది రోజుల టూర్కి తీసుకెళ్ళాలి అని చెప్పాడు. కమలేష్ చాలా ఆనందపడ్డాడు. ఎందుకంటే ఆ ప్రాంతం వెళ్లాలనే అతనికి చాలా రోజుల్నుంచి కోరిక. కాని అతనికి తెలియదు, ఈ టూర్ అతని జీవితంలోనే అత్యంత భయానక అనుభవం కానుందని. కథ మొదలవుతుంది సెప్టెంబర్ ఐదవ తేదీ రాత్రి. కమలేష్ తన కస్టమర్లను తీసుకుని బయల్దేరాడు. మధ్యలో రాత్రి ఒంటిగంట ముప్పై అయ్యేసరికి వారు విశాఖపట్నం జిల్లాలోని బాణసంచి అనే చిన్న పట్టణానికి చేరుకున్నారు. అక్కడికి చేరగానే కస్టమర్కి బుక్ చేసిన హోటల్ వాళ్లు ఫోన్లో చెప్పారు, సార్, రూమ్ కన్ఫర్మ్ కాలేదు, మరో రోజు చూసుకోండి. రాత్రి ఒంటిగంట ముప్పై, పూర్తిగా అన్యమైన చోట, పర్సులో కేవలం కొన్ని రూపాయలే. కమలేష్కి అర్థం కాలేదు, ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి, గాడిలోనే రాత్రంతా గడపాలా అని. తన కస్టమర్కి అన్నాడు, సార్, మీరు హోటల్లోనే ఉండండి, నేను గాడిలోనే పడుకుంటాను అని. అలా చెప్పి కొద్దిగా చుట్టుపక్కల తిరుగుతూనే ఎక్కడైనా చౌకగా ఓ రూమ్ దొరుకుతుందేమా అని చూస్తున్నాడు. కాని అన్ని లాడ్జిలు రాత్రి రేట్లు పదిహేను వందలు రెండు వేల రూపాయలే. అతనికి అంత బడ్జెట్ లేదు. ఒక్కసారిగా రోడ్డు పక్కన ఒక ప్రాథమిక పాఠశాల కనబడింది. ఆ పాఠశాల గేటు దగ్గర పదిహేడు పద్దెనిమిది ఏళ్ల ఓ వాచ్మ్యాన్ లాగా ఉన్న అబ్బాయి కూర్చున్నాడు. కమలేష్ దగ్గరికి వెళ్ళి అడిగాడు, బాబూ, ఈ రాత్రికి ఒక్క రాత్రి ఇక్కడ ఉండొచ్చా? కొద్దిగా డబ్బు ఇస్తాను. ఆ అబ్బాయి మొదటు, అసలు సాధ్యం కాదు సార్ అన్నాడు. కాని కమలేష్ ఐదు వందల రూపాయలు చేతిలో పెట్టగానే ఆ అబ్బాయి కాస్త యోచించి చెప్పాడు, సరే సార్, ఒక క్లాస్ రూముంది, అది ఖాళీగా ఉంటుంది. అక్కడ చాదర్ వేసుకుని ఈ రాత్రి మాత్రమే పడుకోండి, కాని తెల్లవారగానే వెళ్ళిపోవాలి. కమలేష్ అలాగే అన్నాడు. అతను తన బ్లాంకెట్ తీసుకుని ఆ క్లాస్ రూంలోకి వెళ్ళాడు. అది పాత బిల్డింగ్, బోర్డు లేదు, బెంచులు లేవు, కేవలం ఖాళీ గోడలు మాత్రమే. అతనికి నిద్ర బాగా వచ్చింది. కాని రాత్రి సుమారు ఐదు గంటల సమయంలో ఎవరో బిగ్గరగా ఏడుస్తున్న శబ్దం వినిపించింది.
కమలేష్ మొబైల్ టార్చ్ ఆన్ చేసి చూశాడు. ఏమీ లేదు. బహుశా కలలో విన్నాను అనుకుని తిరిగి పడుకున్నాడు. కాని మళ్లీ అదే రోదన, ఈసారి మరింత దగ్గరగా, మరింత భయంకరంగా. నన్ను నా ఇంటికి తీసుకెళ్ళండి, నా కొడుకును చూడాలి అని ఎవరో గొంతు విరిచేస్తూ ఏడుస్తున్నారు. కమలేష్ వణికిపోయాడు. టార్చ్ కాంతివేసి చూశాడు. ఒక మనిషి మూలలో కూర్చుని ఏడుస్తున్నాడు, తల దించుకుని తన చేతులు కాళ్లు కదపకుండా. ఎవరు మీరు అని కమలేష్ దగ్గరికి వెళ్ళి అడిగాడు. అతను ఎటువంటి సమాధానం చెప్పలేదు. కమలేష్ ధైర్యం చేసి అతని భుజం మీద చెయ్యి వెయ్యబోతున్నంతలోనే ఆ వ్యక్తి అకస్మాత్తుగా తలెత్తి చూశాడు. కమలేష్ గుండె ఆగిపోయినట్టయింది. ఆ వ్యక్తికి కళ్లే లేవు. అయినా అతను నేరుగా కమలేష్ వైపు చూసి, నన్ను నా కొడుకుతో కలపండి అని రోదన. కమలేష్ ఒక్కసారిగా అరుస్తూ బయటకు పరిగెట్టాడు. ఆ శబ్దం విని వాచ్మెన్ అబ్బాయి పరిగెత్తుకుంటూ వచ్చాడు. ఇద్దరూ క్లాస్ రూంలోకి తిరిగి వెళ్లి చూశారు. ఎవ్వరూ లేరు. వాచ్మెన్ అన్నాడు, మీరు బాగా అలిసిపోయారు సార్, ఇది మీ ఊహ మాత్రమే. తర్వాత దినం కమలేష్ బయట తిరిగి వచ్చాడు. రాత్రి తిరిగి అదే స్కూల్కి వచ్చేసరికి వాచ్మ్యాన్ కనిపించలేదు. కమలేష్ అనుకున్నాడు, భోజనం చేయడానికి వెళ్ళాడేమో. అతను క్లాస్ రూంలోకి వెళ్ళి కొంచెం బీర్ తాగి రేపు ఇంటికి వెళతాను అన్న ఆనందంలో నిద్రపోయాడు. కాని రాత్రిపూట ఒక్కసారిగా దుర్వాసనతో మెలకువ వచ్చింది. చుట్టూ చూశాడు. క్లాస్ రూమంతా శవాలతో నిండిపోయింది. తలలు లేని శవాలు, చేతులు కాళ్లు తెగిపోయినవి, రక్తం, మాంసం, భయానక దృశ్యం. కమలేష్ కదలలేకపోయాడు. తన చేతిలోని చాదర్ సర్దుకుంటూ బయటకు పరిగెత్తబోతుండగా ఎవరో అతని చెయ్యి పట్టుకుని వెనక్కి తోశారు. అతను నేలమీద పడిపోయి చూశాడు. తాను శవాలమీదే పడిపోయాడు. ఆ తర్వాత ఎవరో ఆ బీర్ బాటిల్ తీసుకుని అతని తలపై కొట్టారు. కమలేష్ అక్కడికక్కడే బెహోషయ్యాడు. ఉదయం కళ్ళు తెరిచేసరికి అతను గవర్నమెంట్ ఆస్పత్రి బెడ్డు మీద పడి ఉన్నాడు. పక్కనే అదే వాచ్మెన్ అబ్బాయి. కమలేష్ అన్నీ చెప్పాడు. అప్పుడు ఆ అబ్బాయి ఒక్క మాట అన్నాడు, సార్, మీకు తెలుసా మీరు నిన్న రాత్రి పడుకున్న ఆ క్లాస్ రూంలో ఏం జరిగిందని? అతను చెప్పిన కథ విని కమలేష్ రోమాలు నిక్కబొడిచిపోయాయి. ఆ పాఠశాలలో ఏడాది క్రితం రైలు ప్రమాదంలో చనిపోయిన వందలాది మంది శవాలను తాత్కాలికంగా అక్కడి క్లాస్ రూముల్లో ఉంచారు. హాస్పిటల్ బెడ్లు అందుబాటులో లేక ఆ శవాలు రెండు మూడు రోజులు అక్కడే ఉండిపోయాయి. తరువాత వాటిని గుర్తించి తీసుకెళ్లినప్పటికీ ఆ తరగతి గదిలో ఆత్మల ఆవాహనం ఇంకా ఉందని చెప్తారు. పిల్లలు రోజూ ఏదో కనబడుతోందని, ఎవరో ఏడుస్తున్న శబ్దమని చెబుతూనే ఉన్నారు. తర్వాత ఆ గదిని పూర్తిగా కూల్చేశారు. కాని అప్పటినుంచి ఆ స్కూల్ చుట్టూ భయానక వాతావరణం కొనసాగుతూనే ఉంది. ఈ సంఘటన చెప్పిన తర్వాత కమలేష్ ఇక ఆ ప్రాంతానికి ఎప్పుడూ వెళ్లలేదు. ఇప్పుడు కూడా ఆ పట్టణంలో ఆ రాత్రి గురించి మాట్లాడేవాళ్లు చెమటలు పట్టుకుంటారు.
ఇది నిజంగా విన్నా గుండె ఆగిపోయేలా ఉంటుంది. మీకు కూడా ఇలాంటి అనుభవం ఎప్పుడైనా ఎదురయిందా? అయితే కామెంట్స్లో చెప్పండి. జాగ్రత్తగా ఉండండి. రాత్రిళ్ళు ఒంటరిగా తెలియని చోట నిద్రనించవద్దు. ఎందుకంటే ఎక్కడ ఎవరు ఇంకా నిద్రలేవలేదో మనకు తెలియదు. హరహర మహాదేవా!